తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పోలీస్ స్టేషన్ నందు సర్దార్ వల్లభాయ్ పటేల్ వర్ధంతి సందర్భంగా ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి నిడదవోలు పట్టణ ఎస్ఐ పి నాగరాజు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఉక్కుమనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన ఆశయాలను సాధించడం కోసం తాము కృషి చేస్తామని, జునాగఢ్, హైదరాబాద్ లాంటి సంస్థానాలను భారతదేశంలో విలీనం చేయడంలో ఆయన కీలక పాత్ర వహించారని, భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుల రచనలో ప్రముఖ పాత్ర వహించారని, కేంద్ర మంత్రి మండలి హోంశాఖామంత్రిగాను ఉప ప్రధానిగా బాధ్యతలు నిర్వహించారని, అటువంటి మహనీయుని విగ్రహానికి ఈరోజు పూలమాల వేసే అదృష్టం తనకు దక్కిందని అన్నారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ SI P Nagaraju, station writer Chintaraju, constable Veerraju, Kedarisetti Ravikumar మరియు నిడదవోలు ప్రెస్ క్లబ్ గౌరవ అధ్యక్షులు దారపురెడ్డి ప్రతాప్ మరియు విలేకరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వర్గీయ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు 73వ వర్ధంతి సందర్భంగా మా నిడదవోలు పోలీస్ స్టేషన్లో ఘనంగా నివాళులర్పించడం జరిగిందండి. ముఖ్యంగా ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు స్వతంత్రోద్యమంలో ప్రముఖ పాత్ర వహించడంతో పాటుగా మన హైదరాబాద్, అదేవిధంగా జునాగఢ్ వంటి సంస్థానాలను కూడా మనకి భారతదేశంలో విలీనం చేసి అప్పుడు ఎటువంటి గొడవలు లేకుండా, అల్లర్లు జరగకుండా చూడటంలో ముఖ్య పాత్ర వహించారు. అదేవిధంగా ఈయన ఈ రాజ్యాంగ రచనలో ఈ ప్రాథమిక హక్కుల కమిటీకి చైర్మన్ కూడా వ్యవహరించారు. అలాగే ఈయన ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత, దేశ విభజన జరిగిన తర్వాత దేశంలో ఎన్నో అల్లర్లు జరిగితే ఆ అల్లర్లని సామరస్యంగా పరిష్కరించడంలో ఈయన ఎంతో కృషి చేశారు. అలాగే మన జవహర్లాల్ నెహ్రూ నేతృత్వంలో ఈయన హోంమంత్రిగా, అదేవిధంగా వైస్ ప్రధానమంత్రిగా కూడా పనిచేశారు. అటువంటి మహనీయుడు వర్ధంతి సందర్భంగా ఆయన్ని స్మరించుకోవడంతో పాటుగా ఆయన ఆశయాలకు అనుగుణంగా మేము పనిచేస్తామని, అదేవిధంగా అందరూ కూడా పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.